నమస్కారం సార్.
సార్ సార్ నమస్తే.
చాలా సంతోషం. అంటే విషయం ఏంటంటే, మీరు ఎక్కడ పుట్టపర్తి, ఎక్కడ విజయనగరం, మా తమ్ముడు బాలసుబ్రహ్మణ్యం ద్వారా మీరు ఇక్కడ రావడం, ఎంతమంది కళాకారులను మీరు పరిచయం చేయడం అన్నది చిన్న విషయం కాదు, అది గొప్ప విషయం. మేము ఏదిచ్చి కూడా మీ రుణం తీర్చుకోలేము.
అయ్యో.
అంతే అంటే ఇది తీపి గుర్తుగా మీకు ఒక గిఫ్ట్ ఇవ్వాలనుకుంటున్నాను. తప్పకుండా మీరు స్వీకరించి కోరుకుంటున్నాను sir.
Thank you sir. Me ఆశీర్వాదాలు ఇస్తే చాలు సార్ నాకు, అదే పెద్ద గిఫ్ట్, అదే పెద్ద గిఫ్ట్.
sir సంతోషం సార్. చిన్న విషయం కాదు సార్. TENE TELUGU cultural charitable trust తరపున మీరు వచ్చి ఇంత దూరం వచ్చారంటే చిన్న విషయం కాదు. మీకు నమస్కారం, చాలా సంతోషం.
నమస్కారం సార్.
మాలాంటి కళాకారులకి ఇంకెంతోమంది మీరు సహకరించాలని కోరుకుంటూ మాకు ఈ చిన్న గిఫ్ట్ మీకు అందజేస్తాను, తప్పకుండా మీరు స్వీకరించండి సార్.
Thank you okay sir. పెద్దలు చెప్పినాక తప్పదు కదా, శిరస వహించాల్సిందే.
రైట్, సంతోషం. పై దిశలా
ఏంటిది?
ఏదో బాబు పంపించాడు
ఏదో ఒకటి బాక్స్ తీస్తే అనుకో, అది ఆనందం ఉంటుంది.
అంటే సంచి ఆయనకు అవసరం, అక్కడ పట్టుకెళ్ళాలి కదా.
పోన్లే.
అంత దూరం నుంచి పట్టుకెళ్ళాలంటే ఎక్కడ పుట్టపర్తి, ఎక్కడిది. సాయిరాం సార్, సంతోషం.
చాలా సంతోషం సార్, మీ అభిమానానికి నేను నిజంగా సర్వదా రుణపడి ఉంటాను.
నమస్తే తమ్ముడు. సాయిరాం. సంతోషం, సంతోషం. మంచోళ్ళే. ఇది పెట్టుకోండి సార్, ఎందుకంటే మీరు అంత దూరం పట్టుకెళ్ళడం కష్టం.
Thank you sir. Thank you.